జిల్లాకి రావడం జరిగింది. మరి హైదరాబాద్ టు ఖమ్మం జర్నీని మొత్తం మధిరలో ఎంటర్ అయ్యాం. ఖమ్మం జిల్లాలో ట్రైన్లో అందరితో కలిసి రావడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. సాధారణ బోగీలో మరి రైలు ప్రయాణంలో ప్రయాణికులు ప్రజలు పడేటటువంటి కష్టాలని గమనిస్తూ అందరినీ కూడా కలుస్తూ మాట్లాడుతూ రావడం జరిగింది. రైల్వే స్టేషన్ల పరిస్థితి, ట్రైన్ పరిస్థితి, సామాన్య ప్రజలు ఎదుర్కొనేటటువంటి ఇబ్బందులు తెలుసుకోవడం కోసమే జనం బాట కార్యక్రమం పెట్టాం కాబట్టి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. రేపు ఎల్లుండి 2 రోజులు కూడా ఖమ్మంలో ఉంటాం. అన్ని నియోజకవర్గాలు ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటివి, ఆ నియోజకవర్గాల్లో అనేక సమస్యలు మాకు అర్జీల రూపంలో, వాట్సాప్ల రూపంలో, సోషల్ మీడియాలో పెడతా ఉన్నారు చాలామంది. మరి ఆయా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వాటిని పరిష్కరించడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తాం. దాంట్లో భాగంగా జాగృతి నాయకులు, కార్యకర్తలందరం కూడా జనం బాట పట్టడం జరిగింది. మరి జనం బాట కార్యక్రమంలో తమ తమ సమస్యలను మా దృష్టికి తీసుకురావాల్సిందిగా ప్రజల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎక్కడికి వెళ్ళినా ఆ సమస్యల మీద మాట్లాడడం, రాజీ లేకుండా పోరాటం చేయడం అనేది జాగృతికి అలవాటు కాబట్టి మేము ఏ ఏ జిల్లాలో అయితే కవర్ చేస్తూ వచ్చామో ఆయా జిల్లాలలో మేము లేవనెత్తిన సమస్యల మీద తక్షణమే అధికారుల నుంచి, ప్రభుత్వం నుంచి స్పందన రావడం అన్నది ప్రజాస్వామ్యంలో ఒక మంచి పరిణామం. నిన్న మేము నల్గొండకి వెళ్ళాము. అక్కడ నక్కలగండి ప్రాజెక్ట్కి వెళ్ళి ఖచ్చితంగా కలెక్టర్ గారు రావాలి, ఆ తండాకి భూ నిర్వాసితులు ఇబ్బంది పడుతున్నారని చెప్తే నిన్న కలెక్టర్ గారు అక్కడికి వచ్చారు. మిర్యాలగూడలో అక్కడ రైస్ మిల్లర్స్ డిమాండ్స్ చెప్పాము, దానికి ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. నిజామాబాద్ నుంచి మొదలు పెడితే ప్రతి జిల్లాలో మేము కేవలం ప్రజలకు నిజంగా ఆన్ the ground ఉన్న సమస్యలు లేవనెత్తుతా ఉన్నాం కాబట్టి అవి కూడా మరి ప్రభుత్వం పరిష్కరించడానికి ముందుకు వస్తుంది. సో ఈ జనం బాట కార్యక్రమంలో only issue is people's issue, అంతకుమించి ఇంకో ఎజెండా లేదు. Thank you. జై తెలంగాణ.